నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ముందుగా Aadhan ప్రేక్షకులకు నాదొక సూటి ప్రశ్న. ఫిబ్రవరిలోనే ఎన్నికలు రాబోతున్నాయి అని చెప్పేసి ఒక పక్క మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ మరోపక్క సోషల్ మీడియాలోనూ విస్తృతంగా ఒక వార్త ప్రచారంలో ఉంది. ఇక దాని కంటిన్యూషన్గా అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu కూడా ఫిబ్రవరిలోనే ఎన్నికలు, తమ్ముళ్ళు సిద్ధంగా ఉండండి అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అయితే వాస్తవానికి ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందా? జరిగితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం, దానికి దారితీసే పరిస్థితుల పరిణామాలు ఏంటి అనేది నేను మిమ్మల్ని ఫస్ట్ సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీ అభిప్రాయం ఏమున్నా సరే నాకు నిక్కచ్చిగా కామెంట్ రూపంలో ఫస్ట్ తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక అసలు పాయింట్లోకి పెడితే, ఎందుకు ఈ ప్రచారం జరుగుతోంది, దానికి గల ఆస్కారం ఏంటి, ఒకవేళ జరిగితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే అంశాన్ని ఈ వీడియోలో నేను క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంటే ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం అసాధ్యం అన్నది కూడా కొంత సూత్రబద్ధంగా తర్కబద్ధంగా చర్చించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక అసలు పాయింట్కి వచ్చినట్లయితే, ఫిబ్రవరిలో ఎన్నికలు అనే మాట ఎందుకు వస్తోంది అనే దగ్గర నుంచి మనం మొదలెట్టాలి. ఎందుకంటే సహజంగానే మనకి మార్చ్లో లేదంటే ఏప్రిల్ మొదటి వారంలో ఖచ్చితంగా ఎన్నికలు జరగాలి. సో మెయిన్గా ఎన్నికలు జరిగేటటువంటి తేదీకి ఇంకా నెల రెండు నెలల ముందు ఎన్నికలు ముందుకెందుకు జరుగుతాయి అనేటటువంటి ఒక కారణం దగ్గర నుంచి మనం మొదలు పెడితే చాలా స్పష్టంగా తెలుస్తున్న మాట ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు బాగాలేవు. ఇప్పటికే కరువు ఛాయలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు వంద మండలాలని, నూట యాభై మండలాలని, రెండు వందల మండలాలని, రెండు వందల యాభై మండలాలని, ఇన్ని మండలాల్లో కరువు చాలా స్పష్టంగా ఉందని చెప్పేసి, ఇవన్నీ కరువు మండలాలని చెప్పేసి గత నెల రోజుల నుంచి పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతోంది. సో ఒక పక్క ఇప్పటికే కరువు, ఇక ఎండాకాలం అంటే చెప్పక్కర్లా, తాగటానికి గుక్కెడు నీళ్లు దొరకవు, కరెంట్ ఉండదు, ఠారెత్తిపోయి ఉంటాడు. నెత్తి మీద నడినెత్తి మీద భానుడు తైతక్కని తాండవం చేస్తుంటే సగటు ఓటరు గింజుకోలేక గిలగిల్లాడిపోతుంటారు. అలాంటి సందర్భంలో కనుక ఎన్నికలు పెట్టారంటే ఖచ్చితంగా అధికార పార్టీకి చావు దెబ్బ తగలటం ఖాయం. కాబట్టే ఆ పరిస్థితులను ముందుగా ఊహించే, ఆ భయాన్ని ముందుగా ఊహించే జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి పలుకుబడితోటి, తనకున్నటువంటి ప్రతిష్టతోటి తన శక్తియుక్తులన్నీ వినియోగించి కాస్త ముందుకు ఎన్నికలు జరిగేలాగా ప్రయత్నం చేస్తున్నాడు అనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. సో అక్కడ మొదలైందన్నమాట ఫిబ్రవరిలో ఎన్నికలు అనేటటువంటి కాన్సెప్ట్.
మరి అంతా బాగానే ఉంది, చేతులు కాలకముందే హ్యాపీగా సేఫ్ సైడ్ ఉందాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నాడు. ఓకే, మరి జరుగుతాయా? ఇది కదా అసలు ప్రశ్న. ఆయన అనుకుంటున్నాడు ముందుకు జరపాలని, ఆయన అనుకుంటున్నాడు అంతా బాగున్నప్పుడు ఎన్నికలు పెట్టుకోవాలని. మరి జరుగుతాయా అన్న దగ్గర అయితే అనేక రకాలైనటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. అందుట్లో ఏం పాసిబిలిటీస్ ఉన్నాయి అనేది ఒకసారి మనం చూసినట్లయితే ప్రధానంగా మొదటగా చర్చించుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి ప్రయత్నం. ఆయన గనక అసెంబ్లీని రద్దు చేసి నేను ముందస్తు ఎన్నికలకు వెడతానని చెప్పేసి ఎన్నికలకు వెళ్ళొచ్చు. అయితే ఇది జరుగుతుందా అంటే కష్టమే, దాదాపుగా అసాధ్యమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికలకి మూడు నెలలు ముందున్నాం మనం, ఆల్రెడీ డిసెంబర్ సగంలోకి వచ్చేసాం. మార్చిలో ఎలాగో ఎన్నికలు ఉంటాయి, లేదా ఏప్రిల్ మొదటి వారంలో ఖచ్చితంగా ఎన్నికలు ఉంటాయి. ఈ మూడు నెలల వ్యవధిలోనే ఇంకా ముందుకు జరిపి ఎన్నికలు పెట్టుకోవాలంటే ఎన్నికల సంఘం ఎందుకు ఊరుకుంటుంది, ఎందుకు అనుమతిస్తుంది, నీ ఒక్కడి కోసం రూల్ మారుస్తామా అని చెప్పేసి ఎందుకు అంటోంది అనేది ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి ఒక్కడి కోసమే సార్వత్రిక ఎన్నికలకు ముందు, అది కూడా మూడు నెలల ముందు ఇంకో రాష్ట్రంలో ఎన్నికలు పెట్టడం అనేది దాదాపు అసాధ్యం. ఆయన ఒక్కడి మీద ప్రత్యేక ప్రేమాభిమానాలు అనేవి ఎన్నికల కమిషన్ చూపించదుగాక చూపించదు కాబట్టి అది అసాధ్యం. ఆయన అసెంబ్లీని రద్దు చేసినా సరే అసాధ్యం, షెడ్యూల్ ప్రకారమే ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి బల్లగుద్ది ఘంటాపదంగా చెప్తున్నారు. ఇది మొదటి అంశం. అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల తనంతట తానుగా చేస్తే సాధ్యం కాదు. మరి ఫిబ్రవరిలోనే ఎన్నికలు కావాలనుకుంటే దాన్ని సాధించుకోవడానికి వేరే మార్గం, రెండో రూట్ ఏంటయ్యా అంటే నరేంద్ర మోదీ. ఎస్, నరేంద్ర మోదీ గనక లోక్సభను రద్దు చేసి తాను ముందస్తు ఎన్నికలకు వెళ్ళినట్లయితే, మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా వినండి, నరేంద్ర మోదీ తాను లోక్సభను రద్దు చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్ళినట్లయితే కొంతవరకు సాధ్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. కొంతవరకు మాత్రమే, పూర్తి స్థాయిలో కూడా అని చెప్పలేము. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఇదే ప్రయోగం జరిగింది. అప్పుడు chandrababu naidu ముందస్తుకు వెడుతున్నాడు అనే ఉద్దేశంతో వాజ్పేయి కూడా ముందస్తుకు వెళ్ళే ప్రయత్నం చేశారు. కానీ ఎన్నికల కమిషన్ ఒప్పుకోక సక్రమంగా సరైన టయానికే షెడ్యూల్ ప్రకారమే ఆ రోజు ఎన్నికలు జరిగిన మాట మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ కూడా మెయిన్ ఎలక్షన్స్కి అంటే సార్వత్రిక ఎన్నికలకు మూడు నెలల ముందు ఒకవేళ నరేంద్ర మోదీ తన లోక్సభను రద్దు చేసినా సరే ముందుగా ఫిబ్రవరిలో పెట్టేటటువంటి అవకాశం ఆస్కారం చాలా చాలా తక్కువగా కనిపిస్తోంది. కానీ నరేంద్ర మోదీ, అమిత్ షా ఘటనా ఘటన సమర్థులు, దేన్నైనా చేయగలరు, దేన్నైనా సాధించగలరు. కాబట్టి ఏ మార్చిలోనో ఏప్రిల్లోనో జరగాల్సిన ఎన్నికలను కాస్త ఫిబ్రవరిలోకి తీసుకొచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరమైతే లేదు. సో జగన్మోహన్ రెడ్డి ముందున్నటువంటి ఏకైక మార్గం ఫిబ్రవరిలో ఎన్నికలు జరిపించుకోవాలంటే నరేంద్ర మోదీ యొక్క కృపా కటాక్ష వీక్షణం.
మరి జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి ఒక్కడి ప్రయోజనం కోసం ఆయన లోక్సభను రద్దు చేసుకుంటాడా? కేవలం ఇరవై ఐదు సీట్లు ఉన్నటువంటి ఒక ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం కోసం, తమ తెరచాటు బంధం అని విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి మిత్రుడు కోసం ఆయన సాహసం చేస్తాడా? చెయ్యడుగాక చెయ్యడని ఒక పక్క, ఏమో చేసినా సరే రేపు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మరో పక్క రెండు రకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. సో నరేంద్ర మోదీ కనుక లోక్సభను రద్దు చేస్తే ఫిబ్రవరిలో ఎన్నికలు రావచ్చని, ఆంధ్రప్రదేశ్, ఒడిశా వంటి రాష్ట్రాలకు అప్పుడే కలిపేసి ఫిబ్రవరిలోనే ఎన్నికలు పెట్టొచ్చని ఇలా ఒక వాదన కూడా తెర మీదకు వస్తుంది. అయితే దీనికి చాలా తక్కువ ఆస్కారం కనిపిస్తోంది. తొంభై తొమ్మిది శాతం వీలు పడదు. కానీ ఆ ఒక్క శాతం ఉంది చూసారా, ఏమో మోడీ తలుచుకుంటే, అమిత్ షా తలుచుకుంటే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తలుచుకునేలా చేయగలిగితే గుర్రం ఎగరావచ్చు అన్నట్లుగా అది జరిగినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరమైతే లేదు. మరి ఈ సమాచారం ఇలా అనుకుంటున్నారు, ఇలా చేయబోతున్నారు అనే సమాచారం చంద్రబాబుకు ఉండి ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చాడో, లేకపోతే తన కార్యకర్తల్ని, నాయకుల్ని, నాయక గణాన్ని పరిగెత్తించాలి, ఎన్నికల రణరంగానికి సిద్ధం చేయాలి, ఎక్కడో స్తబ్దుగా ఉన్నారు కాస్త చురుకు పుట్టించాలి అనేటటువంటి కారణంతో ఈ స్టేట్మెంట్ ఇచ్చాడో తెలియదు. కానీ మొత్తానికి ఫిబ్రవరిలో ఎన్నికలు అనేటటువంటి అంశం అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారిపోయింది. వస్తాయని కొందరు, రావని కొందరు, సాధ్యమని కొందరు, అసాధ్యం జరగదుగాక జరగదని చెప్పేసి మరికొందరు, ఇలా రకరకాల సూత్రీకరణలు ఇస్తున్నారు. ఇక ఈ అంశంలో, ఈ టాపిక్లో ఫైనల్ టచ్ ఏంటంటే, మరికొంతమంది విశ్లేషకులు చెప్తున్న మాట ఏంటంటే, బాబు ఈ ఫిబ్రవరిలో ఎన్నికలు, ఈ ముందస్తు గొడవంతా మొన్న ఐదు రాష్ట్రాల ఎన్నికలకు ముందున్నటువంటి ఊహాగానాలు. ఒకవేళ ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో అంటే తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మిజోరం ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఒకవేళ బీజేపీకి ప్రతికూల ఫలితాలు వస్తే అప్పుడు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉండేందుకు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ సర్కార్ ముందస్తు ఎత్తుగడ వేస్తుంది, ముందస్తు ప్రణాళిక రచించుకుంది అనేటటువంటి అంశం తెర మీదకి వచ్చింది. సో ఎలాగో ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో దాదాపుగా మూడు రాష్ట్రాలు వాళ్ళ సొంతమయ్యాయి. కాంగ్రెస్ కేవలం ఒకే ఒక రాష్ట్రానికి పరిమితమైంది. ఇక మిజోరం అంటే చెప్పక్కర్లా, పెద్దగా దాన్ని పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. పైగా మళ్ళీ మూడోసారి కూడా మోడీనే వస్తాడు అనేటటువంటి అంశం బలంగా విస్తృతంగా అందరి నోళ్లలో నానుతున్నటువంటి నేపథ్యంలో ఆయన రావడానికి అవకాశం, ఆస్కారం ఉంది. కాస్త సీట్లు అటు ఇటు తగ్గినా సరే మోడీయే ఖాయం అని చెప్పేసి అందరూ ఒక నమ్మకానికి వచ్చినటువంటి తరుణంలో ఆ రెండు నెలల కోసం, ఆ ఒక్క నెల కోసం ఎందుకు ముందస్తుకు వస్తాడు? కాబట్టి ఐదు రాష్ట్రాల ఎన్నికలకు ముందున్నటువంటి ఊహాగానాలు కాస్త ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టే ఫిబ్రవరిలో ఎన్నికలని సిద్ధం కండని, తన శ్రేణులు సమాయత్తం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఇన్ని అంశాలు ఒకదానికొకటి ఒకదానికొకటి తెర మీదకి వచ్చేసి కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నాయి. సో క్లియర్గా చెప్పాలంటే ఫిబ్రవరిలో ఎన్నికలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగడం దాదాపుగా అసాధ్యం. కానీ ఎక్కడో వన్ పర్సెంట్ అవకాశం ఆస్కారం ఉన్నా అది నరేంద్ర మోదీ దయ వల్ల జరుగుతుంది తప్ప, వాళ్ళు అనుకుంటే జరుగుతుంది తప్ప మామూలుగా అయితే అసాధ్యం అనేది క్లియర్గా మన కళ్ళ ముందు కదులుతున్నటువంటి పిక్చర్. సో మరి నా విశ్లేషణ చూసిన తర్వాత మరి మీకేమనిపించింది? నేను చెప్పినటువంటి టచ్ చేసినటువంటి ప్రతి పాయింట్ మీకు ఎలా అనిపించింది? ఫస్ట్ నా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.